దేవరాయ భట్లపాలెం అండి. నా పేరు సుందరరావు కంతేటి. మేము 2 ఎకరాల పొలం వేసామండి. ఆ పొలం అంతా నీళ్ళల్లో మునిగిపోయి బాగా నష్టపోయి ఉన్నామండి. ఒక 20,000 రూపాయలు నష్టం కలిగిందండి. రైతు భరోసా మరి 40,000 రూపాయలు రావాలి. మాకు అయితే 7,000 కాడికేశారు. మరి లోపల చేల దగ్గర గట్ల మీద కూడా పిండి కట్టలు వేసుకొని ఉన్నామండి. పిండి కట్టలన్నీ మునిగిపోయి పాడైపోయిందండి. ఎట్టేసుకున్నా కూడా 25,000 30,000 రూపాయలు ఎకరానికి వచ్చి మాకు నష్టం జరిగిందండి. ఇంతవరకు అధికారులు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదండి. ఇక్కడికి వచ్చి ఏం జరిగింది, మరి మీకు నష్టపరిహారం కింద ఏం చేయాలి, ఏంది ఒక మీటింగ్ వేసిన వాళ్ళు లేరు, ఇట్లా చెప్పిన వాళ్ళు లేరు, పొలాల గురించి మాట్లాడిన లేరు, ఏదన్నా వచ్చి రాసుకున్న వాళ్ళు కూడా లేరండి. మాకు చాలా నష్టం జరిగిందండి. దీనివల్ల మేము బాగా చింతిస్తున్నామండి. ఎందుకంటే మరి మేము ఉన్నటువంటి చేసే పనే వ్యవసాయం పని అండి. అదంతా మునిగిపోయి పాడైపోతే మేము చేయడానికి కూడా ఏం లేదండి. బాగా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాము. మమ్మల్ని ఆదుకోవటానికి మరి ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 750 ఎకరం పొలం ఉందండి. ఇక్కడ స్థానికులంతా కూడా మరి పొలాల్లో మరి ఈ విత్తనాలు వేసుకొని అవి నష్టపోయి ఆ టెంక చూసుకుంటా చేలు చుట్టూ తిరుగుతున్నారు. ఏం చేయటానికి కూడా లేదండి. చాలా నీళ్లు ఉన్నాయండి పొలాల్లో. ఆ రైతులంతా కూడా మరి ఏం చేయడానికి లేక చేతులు ముడుచుకొని కూర్చొని ఉన్నారు. పంట భూములు నష్టపోయి ఉన్నారు. ఆ మొక్కలన్నీ మునిగిపోయి ఉన్నాయి. రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. అదంతా మునిగిపోయి ఉంది కాబట్టి మేము చేయడానికి కూడా ఏం లేదు. ప్రభుత్వం స్పందించాలి మాకు. మరి ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే గారు కానీ అక్కడ నుంచి ఆ ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా వచ్చి దీని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, ఒక మీటింగ్ పెట్టిన వాళ్ళు లేరు. దీనికి ఎంత అయితే వేస్తే మీరు మరి మళ్ళా పంట వేసుకొని మరి ఆ పంటను కొనసాగించుకుంటారని చెప్పడానికి కూడా మాకు అవకాశం లేదండి. సో అధికారులు మాత్రం ఎవరు రాలేదండి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది పరిస్థితి అండి ఇక్కడ.